నమస్తే, నేను హేమసుందర్. 30 years industry Prithvi గారు. మరి ఈ పేరు చెప్పగానే మనకి ఎక్కడ వివాదం ఉందా ఏమిటి అనేది గుర్తుకొస్తూ ఉంటుంది. పృథ్వీ గారు ఎక్కడుంటే అక్కడ వివాదాలని మనం చూస్తూనే ఉన్నాం. కానీ వివాదాల జోలికి వెళ్లకుండా ఇక నుంచి తన రాజకీయాలు లేదా సినిమా ఈ రెండింటిని రెండు కళ్ళుగా భావించుకుంటూ ముందుకెళ్ళిపోతానంటున్న పృథ్వీ గారు మరి అసలు సినిమా ఇండస్ట్రీకి ఎలా వచ్చారు, అసలు ఆయన జర్నీ ఎలా సాగింది, మళ్ళీ రాజకీయాల వైపు ఎలా మళ్ళారు, దీని మీద చిన్న ఏవి ద్వారా మనం చూద్దాం. ఏవి చూశారు కదా, పృథ్వీ గారు మనతో ఉన్నారు. ఇవాళ మన గెస్ట్ ఆయనే. ఆయనతో మాట్లాడి మనం చాలా విషయాలు తెలుసుకుందాం. పృథ్వీ గారు నమస్కారం అండి.
నమస్కారం. నమస్కారం.
సార్, మీతో మాట్లాడుతుంటే మీరు మాట్లాడినా కానీ ఏదో వివాదం వస్తుంది. చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, మీరు కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడాలేమో అనుకుంటున్నాను నేను.
అలా ఏం లేదండి, ఎందుకంటే
ఎందుకు వస్తున్నాయి అసలు వివాదాలు? పృథ్వీగా మారిపోయారు.
వివాదం అంటే నేను స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని ఆరాధించే భక్తుల్లో నేను ఒకడిని. పరిచయం గురించి మనం మాట్లాడుకుందాం తర్వాత. అది ఏంటంటే ఏదైనా నన్ను ఇంట్రొడ్యూస్ చేసిన డాక్టర్ ఎం ప్రభాకర్ రెడ్డి గారు అక్కడి నుంచి వచ్చిన ఆయన కూడా రామారావు గారికి భక్తుడు.
అవును
ఆయన ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్ మాట్లాడు, అది తప్పో ఒప్పో ఏదైనా సరే.
అవును. ఓకే.
మళ్ళీ ఇటొక మాట అటొక మాట వద్దు, నువ్వు ఏదనుకుంటున్నావు అది చెప్పు. కొంతమందికి నచ్చుద్ది, కొంతమందికి నచ్చకపోవచ్చు అని ఆయన కానీ నాకు ఇంజెక్ట్ చేసింది గుమ్మడి గారు.
యథార్థవాది లోక విరోధి అంటారు.
అంతే అంతే అండి, అంతే అంతే.
యథార్థం మాట్లాడితే మరి ఒక్కోసారి ఇబ్బందులు వస్తాయి.
కైకాల సత్యనారాయణ గారు వీళ్ళందరూ పెద్ద ఆయన దగ్గర నుంచి వచ్చిన వాళ్ళే కదండి మొత్తం.
అవును.
గుమ్మడి గారు, గిరిబాబు గారు, ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్ మాట్లాడు.
ఓకే.
రేపొద్దున్న నేను ఏదైనా తప్పు చేసినా ఆయన ఈయన ఇలా చేశాడు అని మాట్లాడు, తప్పు లేదు దాంట్లో.
అదే
అది లోపల ఒకటి బయట ఒకటి వద్దు అని అదే అలా అలవాటు.
జనరల్గా మీ ఇంటి పేరు ఏంటండి అసలు?
బలిరెడ్డి అండి, బలిరెడ్డి పృథ్వీరాజు.
బలిరెడ్డి పృథ్వీరాజ్. ఎట్లా జరిగింది మీ ఇండస్ట్రీలో అసలు? మీరు రామారావు గారిని అభిమానిస్తారని చెప్పారు, కానీ రామారావు గారి పాత్రే వేయాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది.
అవునండి, అవునండి.
ఎందుకు అలా జరిగింది?
అది మా నాన్నగారు రామారావు గారు రైల్వే పార్సల్ మాస్టర్ అండి, ఫాదరు. విజయవాడలో సన సమాఖ్య అనే నాటక సమాజం ఉండేది, దాంట్లో ఉండేవాడు ఆయన.
ఓకే.
శోభన్ బాబు గారు, కైకాల సత్యనారాయణ గారు, వీళ్ళందరూ మెంబర్స్ దాంట్లో. అలాగా నాటకాలు చేసుకుంటూ చేసుకుంటూ పోతే శ్రీకృష్ణ అవతారం సినిమా ఎన్ఐటి ఇది అనౌన్స్ అయ్యిందంట. అప్పుడు కైకాల సత్యనారాయణ గారు వెళ్తూ వెళ్తూ సుబ్బారావు నువ్వు కూడా రావాయి నువ్వు అని చెప్పి తీసుకెళ్లారు.
ఓకే.
ఆయన దుర్యోధనుడు, ఈయన కర్ణుడి కింద సెలెక్ట్ అయ్యారండి ఆ సినిమాలో.
ఓకే.
అది పెద్ద హిట్. అది పెద్ద హిట్ అయ్యాక ఈయనకి డాక్టర్ ప్రభాకర్ రెడ్డి గారు బాగా ఫ్రెండు.
రెండు.
అలాగా చాలా సినిమాలు, 16 సినిమాలు మెయిన్ విలన్ చేశారండి ఆయన. తర్వాత మంచి స్టోరీ రైటరు ప్రభాకర్ రెడ్డి గారి సంస్థలుగా తీసే సినిమాలకంతా లక్ష్మీ దీపకు ప్రభాకర్ రెడ్డి గారు మా ఫాదరు కలిసి పండంటి కాపురం, గృహప్రవేశం ఇలాంటి వరుస సినిమాలన్నీ ఆయనకి అసోసియేట్గా ఉండి అలాగా ఆయన సినిమా వేషాలు వదిలేశారు.
రైటరు. ఓకే. ఓకే.
వదిలేశాక అక్కడ ప్రభాకర్ రెడ్డి గారు is having difference with Nandamuri Taraka Rama Rao గారు. అప్పట్లో ఈయన ఏదైనా సినిమాలు చేస్తే ముందు రామారావు గారి మీదే తీసేవాడు, అటు కృష్ణ గారు కానీ ఇటు రెడ్డి గారు కానీ.
అవును. అవును.
అప్పుడు ఒక సినిమా గండిపేట రహస్యం అని ఒక సినిమా తీసి నన్ను యాక్ట్ చేయమన్నారు. నాకు అసలు అప్పుడు అది పొలిటికల్ నాలెడ్జ్ అంత లేదు, ఏమీ లేదండి.
నాటకాలు కూడా వేయలేదు అప్పటికి?
మాకు ఆంధ్ర యూనివర్సిటీలో అబ్జర్వేషన్ క్లాసులు ఉండేది, మెథడ్ యాక్టింగ్ అని ఉండేది అప్పట్లోనే.
అవును.
పెద్ద పెద్ద వాళ్ళు దాని గురించి చెప్పేవారండి. బిహేవ్, ఈ క్యారెక్టరు ఇన్స్పెక్టర్ క్యారెక్టర్ అంటే ఇన్స్పెక్టర్ ఎలా బిహేవ్ చేస్తాడు, పొలిటికల్ లీడర్ ఎలా బిహేవ్ చేస్తాడు, అదే యాక్టింగ్ అని చెప్పేవారండి.
ఓకే.
అది న్యాచురల్ స్కూల్గా ఉంటుంది, అలా ట్రై చేయండి అని. సో నేను దాంట్లో ఒక 6 months నేర్చుకున్నాండి.
ఓకే.
చెన్నైలో ట్రయల్స్ చేసాం. మా ఫాదర్తో పాటు వెళ్తుంటాం. నేను ఎవరికీ చెప్పను, నువ్వు ఎంపీ చదువుకున్నావు, హాయిగా ఉద్యోగం చేసుకో, నేను మటుకు ఎవరికీ చెప్పను అనేవాడు. నేను రెడ్డి గారితో పాటు తిరుగుతుంటే ఆయన ఉండి, ఏమయ్యా నువ్వు బ్రహ్మాండంగా ఉన్నావు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, నువ్వు ఉండు మనం సినిమా చేస్తున్నావు, నువ్వే హీరో అన్నాడండి. నాకు అసలు అర్థం అవ్వలేదు, నేను హీరో ఏంటండి బాబు అని. అప్పుడు మద్రాసు నుంచి మార్నింగ్ ఫ్లైట్ ఉండేది. రెడ్డి గారితో పాటు నేను కూడా ఫస్ట్ ఫ్లైట్ ఎక్కడం అదే.
ఓకే.
వచ్చి డైరెక్ట్గా పద్మాలయలో కృష్ణ గారి రూము,
అప్పటిదాకా చెప్పలేదా మీకు పాత్ర ఏంటనేది?
ఏం చెప్పలేదండి.
ఓకే.
కృష్ణ గారి రూమ్ అది. కృష్ణ గారు తప్పితే ఇంకొకడు అసలు దాంట్లో కూర్చునేవాడు కాదంటండి.
అవును.
ఆ రూమ్ నాకు ఇచ్చారు. అది వాళ్ళు వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు రోజు. అప్పటికి 10 రోజులు అయింది. సార్ ఏంటి సార్ నాకు ఏదో క్యారెక్టర్ అన్నారు, హీరో అన్నారు. ఉండవయ్యా చెప్తూ ఉండు, కంగారు పడకు, it takes another 10 days అన్నారు. కృష్ణ గారు ఉండి, ఏ బాగానే ఉన్నాడే ఇతను పెట్టి చేయొచ్చు మనం అంటున్నారు అంతే.
ఓకే.
అది పెద్ద ఆయన క్యారెక్టరు అనుకరించాలి అని నాకు తెలియదండి. సార్ గెటప్ అంతా వేశారు. సార్ నేను చేయను సార్, మీకు దండం పెడతాను, మా ఊరు తెలుగుదేశం, మా చుట్టాలు పెదనాన్నలు మావయ్యలందరూ తెలుగుదేశం, ఇది కాంట్రవర్సీ అవుద్ది, ఆలోచించుకోండి సార్ అని కృష్ణ గారు మళ్ళీ పిలిపించి, ఏమయ్యా ఏం కాదయ్యా, నిన్ను ఏమంటారు, నువ్వు ఎవడో ఎవడో తెలియదు అని నాకు ఆ గెటప్ అంటే ప్రభాకర్ రెడ్డి గారితో పాటు నేనంటే అప్పుడు
అసలు మిమ్మల్ని ఎందుకు అనుకున్నారు వాళ్ళు? అంటే పోలికలు కూడా ఉండాలి కదా, పోలికలు ఉండాలి కొద్దిగా. ముక్కు అయితే ఎన్టీ రామారావు గారి ముక్కులాగా మీది ఉంది.
ఆర్టిస్టులు ఒక అతన్ని పెట్టారండి. అప్పుడు వాడు సరిగా చేయలే.
ఓకే.
ఇక ఇది వాళ్ళు అనుకున్న టైము ఎలక్షన్కి రిలీజ్ చేయాలని, ఇంకా సరే అని చెప్పి నన్ను తీసుకొచ్చి ఆ క్యారెక్టర్ వేయించారు. గమ్మత్తుగా ఏంటంటే ఇక్కడే ప్రసాద్ ల్యాబ్లో బ్రహ్మర్షి విశ్వామిత్ర డబ్బింగ్ జరుగుతుందండి రామారావు గారు. ఈ డబ్బింగ్ ఒక మిమిక్రీ ఆర్టిస్ట్ చెప్పాడు. ఇది రామారావు గారు బయటికి రాగానే ఫస్ట్ నేను కాలు దండం పెట్టింది నేనే. వాళ్ళందరూ పక్కన ఉన్న వాళ్ళందరూ సీరియస్గా చూస్తున్నారు. నాకు అర్థం కాలే. సార్ వీడే నేను చెప్తున్నారు ఆయనకి.
ఓకే.
ఆయన ఇలా చూసి మా ఇంటికి రండి అన్నారు.
అన్నారా?
గొప్ప వరం కృష్ణ గారు అన్నారు. ఆయన పెద్ద ఆయన నీ భుజం మీద చేసి ఇంటికి రమ్మన్నారంటే నీ అదృష్టం పండింది అని చెప్పి వాళ్ళ వజ్రమ్మ గారు, కృష్ణ గారి మదరు, సున్నుండలు జీడిపప్పు నాకు ఇచ్చి పంపించారండి ఇంటికి.
ఓకే.
ఇంటికి వెళ్ళాం. ఆయన ఒక్కడే ఇలా కూర్చున్నాడు, మహారాజు చుట్టూరు నిలబడి ఉన్నారు పెద్దలందరూ. నిలబడితే శ్రీపతి రాజేశ్వరరావు గారు, అన్నగారు వీడే వీడే అన్నాడు. ఇలా ఆయన ఇలా చూసి మర్యాదగా మాట్లాడండి, వీడు కాదు మనవాడు అని చెప్పి ఆయన బొట్టు పెట్టి ఏమిటి ఏ అన్నాడండి ఆయన. నేను ఒక దండ కొనుక్కెళ్ళి వెళ్ళేటప్పుడు ఆయనకి వేసి కాళ్ళకు దండం పెట్టి, నాకు తెలియదు సార్, నన్ను ఇలాగ అంటే వాళ్ళు వాడుకున్నారు మిమ్మల్ని, మీరు ఫ్యూచర్లో అటువంటివి చేయకండి, మంచి భవిష్యత్తు ఉంది అని చెప్పి ఇవి కృష్ణ గారు పంపించారంటే వారికి మేమంటే బాగా అభిమానం.
ఓకే. ఓకే.
ఎలా ఉన్నారు, ఎండకి బాగా కమిలిపోయినట్టున్నారు వారు, ఆరోగ్యం జాగ్రత్త చూసుకోమని చెప్పారండి రామారావు గారు నన్ను చెప్పమని.
అట్లాగా? ఆహా!
ఆయన తీసుకుని వాళ్ళ అమ్మగారు మనకి బాగా ప్రేమగా ఉంటారు అని చెప్పి ఒక పుస్తకం ఇచ్చారు నాకు. నా దగ్గర ఉంది అది. అదే అన్ని గెటపులు రామారావు గారు వేసిన అన్ని గెటపులు పుస్తకం ఉండదు.
ఓకే.
ఇది మీ దగ్గర పెట్టుకోండి, నటుడుగా ఒక సినిమా చేస్తే ఇంకో సినిమాకి వెళ్ళబాకండి, వీళ్ళది కంప్లీట్ అయ్యాక దానికి వెళ్ళండి అది ఇది అని చెప్పి మళ్ళీ ఆయన కాలు దండం పెట్టి, సార్ నాకు ఏం కావాలి అడగండి అన్నాను. ఒక ఫోటో కావాలి సార్ అని. రండి. అప్పుడు దాకా ఫోటోలు గిటోలు ఆయన ఏం అడగొద్దన్న ప్రెస్సు 20 మంది టకా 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 ఫోటోలు అండి. వారికి అది బాగా పెద్ద చేసి వారికి ఇవ్వండి చెప్పారు. మహానుభావుడితోటి అదొక అద్భుతమైన నా జీవితానికి ఒక టర్నింగ్ అండి అది.
ఫ్యాన్స్ పరంగా ఇబ్బంది ఏమి ఎదుర్కోలేదు మీకు?
లేదండి, అసలు రాలా. అప్పటికి ఫోటో వచ్చేసింది, పేపర్లో ఏం చేశాను నేను.
ఓకే.
మహానటుడు దగ్గర ఆశీస్సులు పొందిన భక్తుడు.
ఓకే.
తిట్టడం అయితే తిడతారు కదండి, ఎందుకురా ఎదవాలంటే చేసావు అది. అందులో మా వాళ్ళు తెలుగుదేశంలో ఉన్నారు కాబట్టి నాకు ప్లస్ అయిందండి అది,
ఎట్లాగో మిమ్మల్ని వాడుకున్నారు అనుకుందాం, రామారావు గారు అన్నట్టుగా.
అంతే.
ఆ తర్వాత ఇంకెవరైనా వాడుకున్నారా?
ఇంకా తర్వాత ఏం లేదండి, తర్వాత ఏం చేయలేదు. ఇంకా ఏంటంటే ఏ లౌక్యం అంటే ఇది సరదాగా జరిగింది అది.
అదే అదే.
బాలయ్య బాబు నన్ను బాగా అభిమానించే వ్యక్తి. హిందూపూర్లో ఇంకా ఎలక్షన్కు 1 year ఉండగా హ్యాట్రిక్ బాలయ్య గారు అన్నా నేను. చాలామంది వీడికి పిచ్చబట్టింది, వీడికి వైసీపీలో నుంచి వచ్చాక ఏదో మెంటలు వచ్చినట్టుంది, ఈ బాలకృష్ణ హ్యాట్రిక్ అంటే గెలవటం ఏంటి, అక్కడ మేమే గెలిచేది అది అన్నారు. లేదు సార్, బాలకృష్ణ గారు హ్యాట్రిక్ అద్భుతం. నా దృష్టిలో ఆయనకి చెప్పింది ఒకటే మిస్ అయిందండి, నేషనల్ అవార్డు అఖండకి.
అదే.
I'm expecting in Akhanda 2 డెఫినెట్గా వస్తుందండి.
అఖండ 2 ఖచ్చితంగా.
ఆయన పద్మభూషణ్ రావడం నిజంగా గొప్ప అదృష్టం. అలాగా ఆయన లౌక్యం చేసినప్పుడు Is legend legend అని క్లైమాక్స్లో చిన్న సాంగ్ బిట్ పెట్టారు. పెట్టాక మేమందరం ఒక సినిమా ఫంక్షన్కి వెళ్ళాము వైజాగ్.
ఓకే.
చేశాక బాగా చేయరా, బాగా చేయి బ్రహ్మాండంగా అది ఇదని బాగా మాట్లాడతారు ఎప్పటికైనా. ఏదో దేవుడు అనుగ్రహిస్తే అఖండ 2లో కూడా చేయొచ్చు అండి.
బాలయ్య బాబు ఎన్ని సినిమాలు చేశారు మీరు?
బాలయ్య బాబు గారితో 6 సినిమాలు చేస్తున్నాను.
ఎలా ఉంటారు సెట్లో ఆయన?
చాలా సరదాగా ఉంటాడు సార్. లెజెండ్ చేసినప్పుడు నేను అందరూ మినిస్టర్లని ఇంటర్వ్యూ చేస్తుంటాడు ఆయన పిలిచి. చేసేటప్పుడు నిన్నే అనగానే నేను అటు ఇటు చూసేటప్పటికి నిన్నే రమ్మన్నాడు అంటే నన్నే రమ్మను. ఆ సీన్ బాగా ఆయనకి బాగా నచ్చిందండి.
అవును, కనెక్ట్ అయిపోయింది.
ఆయనకి ఏమడిగారంటే, ఈ మధ్య గాలి కూడా గట్టిగా ఉందండి, నేను పార్టీ మారుతున్నాను అంటాడు. మీ అమ్మగారికి ఎన్నేళ్ళు? 70 ఏళ్ళు అంటే అంటాడు. మరి తల్లిని మార్చలేదా అంటాడు ఆయన. మామూలు డైలాగ్ కాదండి అది.
అవును.
తల్లిని ఎలా మారుస్తాం సార్ అంటే టాప్ అని కొడతాడు ఆయన.
పెడతాడు. అవును.
కొట్టి తల్లి లాంటి పార్టీని మారటం అనేది చాలా తప్పు.
అదే.
అది అందరికీ లెసన్ అండి, చాలామంది కూర్చుంటారు ఆ మాట.
<laughs> అదే.
సో అలాగా డౌన్ టు ఎర్త్. తర్వాత లక్ష్మీ నరసింహస్వామి భక్తుడైన నాకు ఆయన లక్ష్మీ నరసింహస్వామి పుస్తకం ఇచ్చి తోటి నాకు లేపాక్షి ఉత్సవాలప్పుడు బ్రహ్మాండంగా సత్కరించి మెమెంటోలు అవి ఇచ్చి పంపించారండి.
ఓకే.
అది
ఓకే. అతను బాలయ్య గారితో కూడా ఎక్స్‌పీరియన్స్.
బాగా బాగా అండి. బాలయ్య బాబు, అలాగే కళ్యాణ్ రామ్ గారు అందరూ బాగుంటారండి.
అదే.
హరికృష్ణ గారు బ్రహ్మాండంగా గౌరవించేవారు.
ఇప్పుడు ఆ సినిమాలో డైలాగ్ లాగా మరి మీరు కూడా పార్టీలు మారటం అనేది తప్పు చేశారు కదా! ఎందుకు అట్లా జరిగింది అసలు? అప్పుడు ఆ పార్టీకి ఎందుకెళ్లారు?
అప్పుడు ఏమైందంటే అండి, ఏదో ఒకటి అంటారు చూసారా, చిప్పు కరెక్ట్గా ఉన్నప్పుడు రికార్డింగ్ కరెక్ట్గా ఉంటుంది. మనకి చిప్పు పోయినప్పుడు ఆ రికార్డింగ్లు పోతాయండి అవి. మా ఊర్లో ఒకడు ఉండేవాడు, తాడేపల్లివాడు. ఏముంది ఇంకా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తనయుడు, మాట తప్పుడు మడం తెప్పుడు బ్రహ్మాండం అది ఇది అని అంటే సరే అంటే మా మేనమామలు వీళ్ళందరూ తెలుగుదేశం, మా ఇంటికి రాకురా నువ్వు, ఎలక్షన్ అయిపోయే వరకు మా ఇంటికి రాకు అంటే వాళ్ళు ఎథిక్స్ అండి. ఫస్ట్ నుంచి టీడీపీ రామారావు గారితో పాటు ఇప్పటి వరకు స్టిల్.
ఓకే. ఓకే.
సో అప్పుడు అపోజిషన్లోకి వెళ్ళింది, చంద్రబాబు నాయుడు గారు గెలిచారు. చూసావా ఎలా ఉందో పవర్ అది ఇది అని మళ్ళీ నేను సైలెంట్ అయిపోయాక.
ఓకే.
సైలెంట్ అయిపోయాక మళ్ళీ వాడు వచ్చి, వాడు చిప్పులు మేస్త్రి అని పెట్టాం వాడికి పేరు. వాడు వచ్చి బావా అలా కాదు, 5 ఏళ్ళు మనం అటువైపు తిరిగాం కాబట్టి ఈసారి అతను డెఫినెట్గా వస్తాడు, నువ్వు గృహ నిర్మాణ శాఖ మంత్రివి లేకపోతే సినిమాటోగ్రఫీ మంత్రివి అని చెప్పి మళ్ళీ లేనిపోయిన ఆశలు కల్పించాడు.
ఓకే.
మాట తప్పడం మడం తిప్పడం అంటే మడం తిప్పే ఎక్కువ ఉన్నాయి, మాట తప్పడం ఎక్కువ ఉన్నాయి.
అదే. అదే.
అదే అయ్యాక 2020లో నేను రిజైన్ చేశాను, బయటకు వచ్చాను 2020.
హుహు. చేదు అనుభవాలు బాగా జరిగుంటాయి రాజకీయాల్లో.
చాలా అండి అసలు. రెగ్యులర్ రఘురామకృష్ణరాజు గారు, ముందు మాకు మార్గదర్శకుడు. నేను వచ్చాక కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్యే అండి, రూరల్ నెల్లూరు. అరాచకాలు, అకృత్యాలు ఇవన్నీ ఉన్నటువంటి పార్టీ అది.
బాబు గారు అరెస్ట్ అయినప్పుడు కూడా మరి చాలామంది ఇండస్ట్రీ వాళ్ళు కూడా స్పందించాలి, అప్పుడు భయపడ్డారు.
అవునండి, అవునండి.
ఎవరైనా స్పందించాలన్నా భయపడ్డారు.
అప్పుడు చెప్పానండి నేను, ఒక్క తేనె తుట్టి మీద రాయి వేశారు, వాటి దెబ్బలకి మీరు ఎదురు చూడండి అని. అంతటి ఉదాత్తమైన వ్యక్తి, రాష్ట్రానికి ఒక దిశ దశ చూపించిన చంద్రబాబు నాయుడు గారు, ఆ విజన్ వల్లే ఈ రోజున ఎన్ని సంస్థలు ఎంతమంది బాగుపడ్డారు. కాబట్టి ఆయన తీసుకెళ్ళి నిరాధారాలు లేని, సాక్ష్యాలు లేని కేసుల్లో ఆయన జైల్లో పెట్టి మీ ఎగో సాటిస్ఫై చేసుకున్నారు. సో ఆయన బయటకు వచ్చాక ఈరోజు బయలుదేరితే నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ వచ్చాడు ఆయన కరకట్ట దగ్గరికి.
అవును.
అక్కడే టర్న్ అయిపోయిందండి మొత్తం. ఎప్పుడైతే జైల్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి మద్దతు పలికారు, ఇంకా దాంతో అయిపోయిందండి.
అవును.
ఆయన కూడా మొన్న కూడా మాట్లాడిన మాట, 10 సంవత్సరాలు కూటమి అనేది కలిసి ఉంటేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది.
అదే.
ఆ దిశగా బాబు గారు ఈ ఏజ్లో 24/7 ఆయన పనిచేస్తున్నారు. డిప్యూటీ సీఎం 24/7 పనిచేస్తున్నారు. లోకేష్ బాబు అలాగే ఉన్నారు.
అదే.
భారతదేశ చరిత్రలో అండి ఏ పంచాయతీరాజ్ ఆఫీసులో కానీ కలెక్టరేట్లో కానీ మనం ఎక్కువ ఎక్కడ ఒక నందమూరి తారక రామారావు గారి బొమ్మ చూసేవాళ్ళం, చంద్రబాబు గారి బొమ్మ చూసేవాళ్ళం. తర్వాత ఇప్పుడు ఆయన ఇచ్చినటువంటి గొప్ప అవకాశం చంద్రబాబు గారు పక్కన పవన్ కళ్యాణ్ గారు, ఎక్కడా లేదండి ఇండియాలో.
అవును. ఎక్కడ లేదు. అవును.
ఆ దిశగా ప్రయత్నిస్తే వీళ్ళు బురద చల్లేవాళ్ళు, ఇప్పుడు బురదలో దొల్లేవాడు బురదలో అనే మాటలు మాట్లాడతాడు. అభివృద్ధి పరంగా ఈ రోజున అమరావతి, అంతకుముందు నేను వెళ్ళి చూసిన అమరావతికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉందండి.
అంతేగా మరి.
రోడ్లు కానీ, లైట్లు కానీ, కంపెనీలు కానీ. ఇప్పుడు ఒక ఫ్లైఓవర్ ఒకటి స్టార్ట్ అవుతుందండి.
అవును.
ఈ ఉగాదికి అంతా మొత్తం వెలుగులో అమరావతి అవుతుందండి అద్భుతంగా.
అదే. మీరేమన్నా ఈ కూటమి ప్రభుత్వంలో ఎక్స్పెక్ట్ చేస్తున్నారా ఏదైనా పదవి?
నాకు ఒకటే అండి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అద్భుతంగా చేశారు. మీరు ధైర్యంగా ఉండండి, ఎప్పుడు ధైర్యంగా మాట్లాడండి, మంచి నాయకులు అవుతారు. మీకు ఎప్పుడు నేనున్నా మీకు అనే భరోసా అండి. అలాగే లోకేష్ బాబు ఎప్పుడైనా కూడా చాలా మర్యాదగా మాట్లాడతారు, గౌరవిస్తారు. లేక పవన్ కళ్యాణ్ ఆయన ఒక్కటే మాట అన్నాడండి, ఈ ఎన్నికలు మా కూటమికి మాకు ఒక గడ్డు పరీక్ష. ఈ విజయంలో మేము విజయం సాధిస్తే మా విజయంతో పాటు నువ్వు కూడా ఉంటావు అన్నారండి. అంతకుమించి అంత గొప్పవాళ్ళు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉన్నప్పుడు మనకి భోజనానికి కరువే ఉందండి.
తర్వాత అండి ఇండస్ట్రీకి వచ్చిన మీ గండిపేట రహస్యం తర్వాత కెరీర్ పరంగా మీకు ఆ ఒడిదుడుకులు కానీ అవకాశాలు రావడం కానీ ఎలా జరిగింది?
ఆ సినిమా తర్వాత కొంచెం ఇబ్బంది పడిన మాట వాస్తవం అండి. తర్వాత వీడు మనవడే, ఒక్కొక్క సీను రెండు సీన్లు, తర్వాత వీడిని పెట్టుకుంటే బాగుంటుంది, కామెడీ జనరేట్ అవుద్ది, అందరూ నవ్విస్తాడు సెట్లో ఉంటే.
అంటే మనోడే అంటే అర్థం ఏంటి?
మనవడంటే మన దగ్గరికి వచ్చాడు తను అని అండి, మన దగ్గరికి వచ్చాడు, మనం అతన్ని కంటిన్యూ చేయాలి అని చెప్పి ఆయన రామారావు గారికి ఫస్ట్ నుంచి అండి ఈస్ట్ వెస్ట్ అంటే బాగా అభిమానం.
అంతే అంతే. ఓకే. అవును
కృష్ణా జిల్లాలో ఆయన పుట్టిన ఈస్ట్ వెస్ట్ అంటే బాగా అభిమానం, ఆ స్లాంగ్ అంటే బాగా ఇష్టం అండి ఆయనకి, పెద్ద ఆయన గారికి.
అవును. అదే
సరే, నేను కలిసినప్పుడంతా ఒక గొప్ప విచిత్రమైన ఘటన లైఫ్లో ఎవరి లైఫ్లో జరిగి ఉంటుందండి.
ఏంటది?
ఆయన రెండోసారి సీఎం అయ్యాడు. ఛాంబర్ మొత్తం గ్రౌండ్లో బ్రహ్మాండమైన, అప్పుడు మాధవరెడ్డి గారు హోమ్ మినిస్టర్.
అవును అవును.
ప్రోటోకాల్ అనేది ఉంటుందంట, నాకు తెలియదు అది. మమ్మల్ని ఫస్ట్లో వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చూడటమే, 5 ఏళ్ళ గ్యాప్.
ఓకే.
ఒక పెద్ద దండ కొనేసి నేను విజయవాడలో కారులో వేసుకొచ్చానండి. అది ఆ స్టేజ్ దగ్గరికి వచ్చి వెళ్ళిపోదామంటే ప్రోటోకాల్ ఉందా మీకు అని అడిగారు. నాకు అసలు ప్రోటోకాల్ అంటే తెలియదు అంటే లిస్ట్లో పేరు ఉండాలి. 78 అండి, అమితాబ్ బచ్చన్, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు లైన్లో.
ఓకే.
ఆయన అలా మాట్లాడుతా మాట్లాడుతా ఇటు చూశారండి, డిస్టర్బెన్స్ కదా. ఏం వారు మనవారే పృథ్వీరాజు గారు రమ్మనండి.
గుర్తుపట్టేశారు.
నాకు అసలు కళ్ళు తిరిగిపోయినండి అంతే, కింద పడిపోవటం ఒకటే తక్కువ. పిలిచారు, నేను ఇద్దరితో పట్టుకెళ్ళి ఆయన దండేసి కాళ్ళకి దండం పెట్టి ఒక ఫోటో దిగాను. అది ఇప్పటికీ మా తాడేపల్లిగూడెంలో పెద్దది చేసి మా ఇంట్లో కూడా అదే ఫోటో అండి, పెద్ద అయింది.
ఓకే.
సో అలాగా ఒకటి ఒకటి అలాగా చేసుకుంటూ వచ్చి అందరూ దయ వల్ల యాక్టర్గా అవకాశాలు వచ్చాయి.
అదే స్టార్టింగ్లో స్ట్రగుల్ అయ్యారా ఇండస్ట్రీలో? సినిమా కష్టాలు ఇలాంటివి ఉంటాయి కదా, అవన్నీ షరా మామూలేనా?
స్ట్రగుల్ అంటే నేను పెద్ద ఆయన ఇన్స్పిరేషన్ పెట్టుకుంటాను. ఇప్పుడు మహానటుడు రామారావు గారు పడిన కష్టం మనం ఎంత ఉండాలి ముందు, సముద్రంలో ఒక ఇసుక రేణువు లాంటి వాళ్ళు.
అవును.
అవి ఎప్పుడూ ఆయన మైండ్లో పెట్టుకుంటాను. ఇప్పుడు నడుచుకుంటూ వెళ్ళిన రోజులు ఉన్నాయి, స్కూటర్ కొనుక్కున్న రోజులు ఉన్నాయి, బైకు, తర్వాత ఒక మారుతి, అలాగే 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 అలా మార్పు అంటే కష్టం, మన కష్టమే మనకి శ్రీరామ రక్ష అండి.
అవును. అదే.
ఈ మధ్య ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిందో, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ ఉండటం వల్ల వీళ్ళందరితోటి మనకి అవినాభావ సంబంధాలు ఇవన్నీ ఉండాలంటే మనలో ఉన్న రుగ్మతలు తీసేయాలి.
అదే.
ఈ పార్టీలు, ఫంక్షన్లు ఇక్కడే డిస్టర్బ్ అవుతూ ఉంటాయండి ఎక్కువ.
అదే అదే.
ఏదో రాజకీయం గురించి మాట్లాడమంటారు ఎక్కడో. అందుకని ఇవన్నీ లేకుండా ఉండాలంటే వాటికి దూరంగా ఉండాలి అని చెప్పి మేము అన్నీ స్టాప్ చేసాము.
అదే. ఒక్కోసారి పార్టీ పరంగా కూడా మాట్లాడాల్సి వస్తుంది. నోరు జారుతాము, అది ఇరుక్కుపోతాం, ఆ వీడియో ఎక్కడో ఉంటుంది. మళ్ళీ పార్టీ మారినప్పుడు అవన్నీ మళ్ళీ మెదులుతూ ఉంటాయి బయటికి.
అదే అదే అందుకని ఇది ఒక లెసన్ అండి.
<laughs>
ఇది ఇప్పుడు 2024 సంవత్సరం రాజకీయం అనేది అతి తూచి పెద్దలు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కూటమి ప్రభుత్వానికి మాట రాకుండా మన నడవడిక ఉండాలి.
అదే. అదే.
ప్రతీదీ ఏమంటే ఈ ఊరు వెళ్ళమంటున్నారు, వెళ్తాను, అక్కడ సమస్యలు ఏమేమి ఉన్నాయో వారిని అడిగి కనుక్కునే మనం మాట్లాడుతున్నాం. ఎవరైనా మాట్లాడినా కూడా మాకు అధిష్టానం నుంచి పిలుపు రాలేదు, వాళ్ళు చెప్తే దాని ప్రకారంగా మేము చేయగలుగుతాం అని చెప్తాం.
అదే. అదే. ఎన్నికల ప్రచారంలో ఎక్కడెక్కడ తిరిగారు మీరు?
మొత్తం దగ్గర దగ్గర 64 కాన్స్టిట్యున్సీలు తిరిగామండి. ఫస్ట్ విడత 30 రోజులు చేసాం, తర్వాత ఒక 40 రోజులు మొత్తం ఏకదాటిగా తిరిగాం. బట్ శ్రీకాకుళం నుంచి అండి, శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, ఇటు మొత్తం east west up to Tirupati, Rajampet, railway Koduru మొత్తం మ్యాక్సిమం తిరిగామండి.
ఓటర్ నాడి అర్థమైపోయిందా మీకు?
ఓటర్ నాడు తెలిసిపోయింది. నేను ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నానండి, జనాలు ఎక్కడికి వెళ్ళినా అద్భుతంగా ఈసారి కూటమి ప్రభుత్వానికి మేము ఓట్లేస్తాం, మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాం, భూదందాలు, ఇసుక దందాలు, లిక్కర్ మాఫియాలు ఇవన్నీ చూసి విసిగిపోయి ఉన్నారండి జనం, అరాచకాలు, అకృత్యాలు. కాబట్టి ఈసారి 150 దాటుతుంది మాదే అన్నాను.
అదే.
వాళ్ళు 175 అన్నారు. లేదురా నాయన, 164 వరకు మేము 160, పోనీ 160, మా జనసేన 21 21 ఇద్దరు ఎంపీలు గెలుస్తారని అంటే వీడికి చిప్పు ఏదో దొబ్బినట్టుంది, వీడు ఏదో అలా మాట్లాడుతున్నాడు. మే 9 మేము ప్రమాణ స్వీకారం అన్నారండి. నాకు అప్పటికి ఎలక్షన్ అయిపోయాక రిజల్ట్ కూడా మేము కాకినాడలోకి వెళ్ళి కూర్చున్నాండి, జేఎన్టీ ఎదురుగుండా క్లబ్లో కూర్చున్నాం. ఎలాగైనా భగవంతుడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి, పవన్ కళ్యాణ్ గారు జనసేన ఎరగదీయాలి, ఆయన డిప్యూటీ సీఎం అవ్వాలి అని చెప్పి ఇదే మా మైండ్లో ఉంది.
ఓకే.
ఉదయం 8 గంటలకు పూజ చేసుకుని ఆన్ చేయగానే 60-70 స్థానాల్లో కూటమి ముందంజ, వీళ్ళకి అసలు ఓపెన్ అవ్వాల. అక్కడ దగ్గర దగ్గర 95, 96 వచ్చాక ఒకటి అలా వచ్చినాయండి. అది
అదే. అదే మాట్లాడేటప్పుడు కూడా మేము లేము, మేము చిరంజీవి గారి ఇంటికి వెళ్ళాం.
అది ఇది అన్నాడు. అక్కడే కూర్చున్నారు ఎదురుగుండానే, వేరే దాంట్లో వీడియో పెట్టారు. సరే, మేము స్కూల్లో చాలామంది నేర్చుకుంటే నేను స్కూల్లాగా సంస్కారం ఉందా అన్నట్టు అన్నాడు. సంస్కారం ఇవన్నీ నేర్చుకోకపోతే ఇండస్ట్రీలో ఉండలేము. సంస్కారం లేకపోతే మెగాస్టార్ చిరంజీవి గారితో మాట్లాడలేము. సంస్కారం లేకపోతే బాలయ్య బాబుతో మాట్లాడలేము. మనలో సంస్కారం లేకపోతే వాళ్ళ నాన్నగారు కరాటే రాజు గారితో కూడా మాట్లాడలేము. సంస్కారం గురించి ఇంకొకళ్ళ దగ్గర నేర్చుకోవాల్సిన అవసరం పృథ్వీరాజుకి లేదండి.
అదే.
I travelled with Nandamuri Taraka Rama Rao గారు. ఆయన కన్నా దిగ్గజం ఎవరూ లేరు.
అవును.
ఏమండి, సంస్కారవంతుడికి నువ్వు ఏదో వాళ్ళకందరికీ మనం సంస్కారం నేర్పుతాం,
అదే. అంటే మీరు సారీ చెప్పిన దానికన్నా ఇది ఎక్కువ బాధ కలిగించినట్టుంది.
ఇది ఎక్కువ బాధ కలిగిందండి. ఇప్పుడు సంస్కారవంతుడు అండి తెలుగు చలనచిత్ర దర్శకుడు వీరశంకరు అన్న, మనం సినిమాలో ఉన్నాం, సరే ఈ వివాదాలన్నీ మన సినిమా బాగుండాలి, సరే వ్యక్తిగత దోషంలో ఇవన్నీ ఎందుకు, సినిమా బాగుండాలని మా అన్నయ్య కోరుకున్నాడు కాబట్టి నేను ఒక వీడియో వదిలే, అది సంస్కారం అంటే అండి.
అవును. అదే.
అది ఈయన మాట ఏంటంటే నాకు చాలా బాధ అయింది. ఇప్పుడు సినిమాలో ఏముందండి, ఇప్పుడు ఈరోజు మీ దగ్గర నేను క్యారెక్టర్ చేయొచ్చు, రేపు ఆయన దగ్గర చేయొచ్చు.
అదే.
ఇది ఒక మహాసముద్రం.
అవును.
చూడొద్దు సినిమా అంటే ఎవడు చూడకుండా మండు. చిన్నప్పుడు చూడండి, ఇటు వెళ్ళొద్దురా నువ్వు అంటే అటే వెళ్తాడు వాడు.
అదే. అదే.
అదండి నందమూరి తారక రామారావు గారి మాటను విశ్వసించే వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు, కోట్ల మంది ఉన్నారు. బ్రదర్ పృథ్వీరాజు మనకి ద్రోహం చేశాడు, ఈ సినిమా బహిష్కరించండి అంటే క్లోజ్ అయిపోతాయి.
క్లోజ్ అయిపోతాయి అంతే కదా.
ఇంకా దానికి మించిన ఉదాహరణ లేదండి, అంతే.
లేదు. అవును.
ఎందుకంటే అందరూ బాగుండాలి, సినిమాలు బాగుండాలి. సో నేను కూడా ఏంటంటే సినిమాలో ఉన్నా లేకపోయినా అండి, అటువంటి క్యారెక్టర్లు ఉన్నా లేకపోయినా నేను మటుకు ఇక మీదట ఈ ఏది పెట్టినా మనం అక్షరం మీద ఆ నెంబర్ మీద ఏదో ఒకటి మాట్లాడుతున్నారు కాబట్టి నేను ఇక అయితే మాట్లాడదలుచుకోవాలి.
ఇప్పుడు ఈ దాదాపు గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఇప్పుడు దాకా పరిపాలన చూస్తే మీకు ఏమనిపించింది మీకు ఇప్పుడు దాకా?
అద్భుతం అండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన పేరు గురించి ఏమి ఆశించట్లే, అభివృద్ధి మనం డెవలప్ చేయాలి, బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్ళాలి రాష్ట్రంలో.
అదే.
పథకం చాలామంది నేను అడిగానండి అన్ని ఊర్లలో పథకాలు ఇవ్వట్లేదు, పథకాలు ఇప్పుడు మార్చి నుంచి పథకాలు అండి.
అదే.
డబ్బులు లేవనేది జనాలకు కూడా తెలుసు.
అదే.
ఇటు దోచుకుపోయాడు మొత్తం డబ్బులు, బ్రహ్మాండంగా జరుగుద్ది, డబ్బులు వస్తే అన్నీ మనకి ఇస్తారు. ఇప్పుడు రైతు మీద మార్చిలో ఒక పథకం, ఏప్రిల్ ఒకటి, మేలో ఒకటి అండి.
అదే.
స్టూడెంట్స్ ఇట్లా బోల్డ్ అన్ని ఫ్యాక్టరీలు వస్తున్నాయండి మనకి, అద్భుతంగా అందరికీ ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి.
అదే.
సో అమరావతి అనేది రానున్న 2 ఏళ్లలో ఒక అద్భుతమైన సింగపూర్లో తయారవుతుంది.
అదే. Thank you Prithvi గారు.
Thank you అండి. Thank you.